అన్న నమస్తే అన్న, మీ పేరు ఒకసారి చెప్పరా అన్న?
నమస్తే అన్న, నా పేరు లింగం అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఎల్లారెడ్డి నుంచి.
ఎల్లారెడ్డి నుంచి.
అవును, కామారెడ్డి.
అంటే డిస్టిక్ ఏది వస్తుందన్న? కామారెడ్డి నుంచి వచ్చారు. ఓకే, ఫస్ట్ టైం అన్న ఇది ఇది వరకు వచ్చారా?
వీడికి మూడోసారి మూడోసారి వచ్చి తీసుకుపోతున్నాం.
మూడోసారి వచ్చారు. ఓకే, తీసుకుపోతారా ప్రెగ్నెంట్ buffalo? దీని గురించి ఒకసారి చెప్పనా?
ఇది ఇప్పుడు మూడో ఈత, ఇప్పుడు ఇంతే మూడో ఈత.
ఇంతే మూడో ఈత. ఎన్ని నెలల సుడితో ఉంది ఇది?
ఇప్పుడు ఏడు నెలల చిల్లర.
ఏడు నెలల చిల్ల. ప్రెగ్నెంట్ చేయించారా?
అవును, చేపించు.
చేయించారు. డాక్టర్ అయితే ఏడు నెలలు చేంజ్ అని చెప్పారు.
ఏడు నెలల చేంజ్ అని చెప్పి ఒక్క లక్ష పదిహేను వేలు.
ఎంత పడ్డది రేట్? ఎంత పడ్డది? ఒక్క లక్ష పదిహేను వేలు పడ్డది. ఓకే, సెవెంత్ మంత్ పైన ఉంటుందని చెప్పింది డాక్టర్.
అవును అవును.
ఓకే, పాల డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని చెప్పారు?
వాళ్ళు ఒక ఏడున్న ఏడేడు చెప్పారు, కానీ మేము ఒక ఆరు ఆరు లెక్క వేసుకున్నాం.
ఆర్ఆర్ పెట్టుకున్నారు. ఓకే, మనకి రొమ్ముల గ్యారంటీ ఏమైనా ఇచ్చారా?
అన్నీ చూసుకున్నాం, అన్నీ గ్యారంటీ ఇచ్చారు, అన్నీ చూసుకున్నాకనే తీసుకున్నాం.
అన్నీ చూసుకురా? పాలు తీసుకున్నారు. ఓకే, మనకైతే అంటే తెలిసిన ఆయనైనా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వచ్చింది తీసుకుంటా అని చెప్పిరా? ఏం లేదు ఇక మార్కెట్ ఏం లేదు.
ఏం లేదు, ఇంకా దాంట్లో ఏం లేదు. ఇక మనము ఇక్కడనే అన్నీ చూసుకొని తీసుకోవాలి జాగ్రత్త.
ఇదివరకు ఎన్ని ఇది ఓకే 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 ఇదివరకు తీసుకున్నాయి మంచిగానే ఉన్నాయా?
సక్సెస్ అయినాయి.
ఓకే, మార్కెట్లో ఎన్ని తీసుకున్నారు ఇదివరకు?
ఇంతకుముందు రెండు దుడ్డెలు తీసుకుపోయినాము. ఇంతకుముందు ఇట్లాంటిది ఒక murra జాతి తీసుకు బర్రె తీసుకుపోయినాము, సక్సెస్ అయింది.
ఇలాంటిది ఒకటి తీసుకు తీసుకు మంచిగానే ఉంది. ఓకే, ఇంటి దగ్గర ఫామ్ ఉందానా? మన ఇంటికాడ మేపుకుంటారు.
మామూలుగా మేపుకుంటాం మేము, మేపు సాయంత్రం కొట్టేస్తాం.
ఓకే, ఉదయం మేపుకొని మళ్ళీ సాయంత్రం ఇంటికి. ఓకే, ఎన్ని ఉన్నాయని అందాజ గేదెలు?
దీంతోనే ఒక నాలుగు ఉంటాయి, నాలుగు ఉంటాయి.
నాలుగు ఉంటాయి. ఓకే, ఇది కూడా మనకి తీసుకుపోతుంది పాల గురించే.
రెండు రెండు పేల. ఇది కూడా పాల గురించి.
ఎంత ఉందన్న పాల రేటు మన ఇంటికాడ?
బయట పోసుకుంటే హౌస్ వైజ్ హౌస్ వైజ్గా పోసుకుంటే డెబ్బై రూపాయలు, కేంద్రం పోస్తే అరవై రూపాయలు.
అరవై రూపాయలు. ఓకే, కేంద్రానికి పోతే ఫ్యాట్ పర్సెంటేజ్ బట్టి అరవై రూపాయలు ఇస్తారు ఇస్తారు.
ప్యాడ్ను బట్టి sixty rupees litre.
Okay Okay, మార్కెట్లో అంటే ఎలా అంటే వచ్చి రావచ్చు అన్న? ఎర్రగడ్డ మార్కెట్కి రావచ్చు, చూసుకోవచ్చు, జాగ్రత్త చూసుకొని చూసుకొని.
ఏ రావచ్చు రావచ్చు, చూసుకొని తీసుకోవాలి, జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి.
ఓకే,
ఇక్కడ కొంచెం జర వాళ్ళు ఉన్నారు, అది కాకుండా మనం సొంతంగా మాట్లాడుకుంటే పది రూపాయలు మిగులుతాయి.
అదే మిగులుతాయి. ఎంత చెప్పడం ఎంత చెప్పారన్న దీనికి?
లేదంటే ఇక లక్ష నలభై ఐదు వేలు చెప్పారు, నలభై ఐదు వేలు చెప్పారు.
ఓకే, చెప్పడమే లక్ష నలభై ఐదు వేలు చెప్పి. ఓకే,
అది ఇక మేము బతిలాడి మాట్లాడి మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే లక్ష పదిహేను వేలకి ఇచ్చారు.
లక్ష పదిహేనుకి ఫైనల్ అయిపోయింది.
ఫైనల్ అయిపోయింది.
ఓకే, thanks అన్న.
Thanks.
లేదు,
ఓకే, మంచిగా ఉందన్న గేదె మంచిగా ఉంది.
బాగుంది. లక్ష పది అంటే పర్లేదు.
మంచి సైజు బాగుంది, హెవీ సైజు. డెలివరీ అయితే మాత్రం ఆర్ఆర్ అన్న అయితే చెప్తూ ఆర్ఆర్ లీటర్లు అయితే పెట్టుకుంటుండు, ఆర్ఆర్ లీటర్లు. వాళ్ళు చెప్పింది అయితే ఏడేడు లీటర్లు చెప్పారట. కట్టే కట్టేయనా
టీట్స్ చెక్ చేసుకున్నారా?
చేసుకున్నాం,
నాలుగు కరెక్ట్ ఉన్నాయి,
చేసుకున్నాం. నాలుగు గుట్లకి కూడా కరెక్ట్గా వస్తున్నాయి పాలు, నాలుగు కూడా బరాబర్.
బాగుంది, మంచిది.
మీరు చూసుకోవచ్చు, మొత్తం ప్రెగ్నెంట్ బఫెలోస్ ఇవన్నీ కూడా సుడి గేదెలు. చెక్ చేయించుకోవాలండి. చెక్ చేయించుకున్న తర్వాతనే ఎన్ని నెలల సూడి ఉంది అని కూడా చెక్ చేయించుకొని తీసుకోవాలి. ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉంటాయి ఇక్కడ మొత్తం కూడా. మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు సూడితో ఉన్న గేదెలు వస్తుంటాయి ఈ మార్కెట్లో ఎక్కువగా. డాక్టర్స్ కూడా ఇక్కడ ఉంటారు అవైలబుల్గా, చెక్ చేయించుకోవాలి.
అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి?
అన్న నమస్తే అన్న. నా పేరు భిక్షపతి అన్న.
భిక్షపతి అన్న, ఎక్కడి నుంచి మనం?
మాది బీబీనగర్ kondamadugu అక్కడ అన్న.
ఓకే, ఇప్పుడు ఎన్ని తెచ్చిరా? నీ మూడు తెచ్చిరా?
మూడు తెచ్చిన, అది ఖాళీ.
ఖాళీ, అది ఖాళీ ఫస్ట్ది. ఈ రెండు ఆరు నెలలు చూడి ఆరు నెలలు చెకప్ చేసుకొని తీసుకోవచ్చు.
ఈ రెండు ఈ రెండు ఆరు ఆరు నెలలు చూడి అన్న. ఆరు నెలలు చెకప్ చేసుకుని తీసుకోవచ్చు.
ఎంత చెప్తారా రేటు అందాదా?
రెండు డెబ్బై చెప్తున్నా అన్న.
రెండు కలిపి. ఓకే, అదైతే ఖాళీ.
ఖాళీ, అది ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఓకే, మా మాట్లాడుకోవచ్చు రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
పాలు కూడా ఉంది దాని దగ్గర.
పాలు ఎంత అందాజ డెలివరీ అయితే పాలు ఎన్ని ఇస్తుంది అనేది?
ఇది పది ఎనిమిది ఎనిమిది ఇచ్చింది అన్న, ఇది పదిహేను లీటర్ ఇచ్చింది.
ఓకే, ఇది పదిహేను లీటర్లు, అదైతే ఎనిమిది ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చింది. ఓకే, సైజు బాగున్నాయి, హెవీ సైజు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఆరు నెలలు ఆరు నెలలు చెక్ చేయించుకొని తీసుకోవచ్చు.
చెక్ నేను చెక్ చేయించిన, మళ్ళీ చెక్ చేయించు.
చెక్ చేప మళ్ళీ చెక్ చేయించుకోవచ్చు ఇక్కడ. ఓకే మా ఓకే, మార్కెట్కి వస్తూనే ఉంటారని కంటిన్యూషన్ వస్తుంటారు వస్తుంది.
సూడి ఉంటేనే ఓకే. వస్తాను, అప్పుడప్పుడు వస్తాను.
ఓకే, ప్రెగ్నెంట్ ఉంటే తీసుకొని వచ్చి సేల్ చేస్తాం. ఓకేనా, thank you.
ఓకేనా, thank you.
చూసుకోవచ్చు, ఇదైతే మనకు ఆరు నెలలు రెండు నెలలు రెండు కూడా ఆరు ఆరు నెలల సూడితో ఉన్నవి. అవైతే ఎనిమిది లీటర్ల పూటకి, ఇదైతే మనకి పదిహేను లీటర్ల కెపాసిటీ రోజు మీద వచ్చేసి రెండు డెబ్బై చెప్తున్నారండి రెండు కలిపి. అదైతే తరిపి అది ఖాళీగా ఉంది, ఇంకా ప్రెగ్నెంట్ అయితే కన్ఫర్మ్ లేదు. అది చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు అన్న. ఇటు చూసుకోవచ్చు, హెడ్ చూసుకోవచ్చు. వీటి మొత్తం కూడా ఒక్కొక్కటి పదివేలు చెప్తున్నారు, మాట్లాడుకోవాలి, ఫిక్స్ ఏం కాదు. వాళ్ళు చెప్పడం చెప్తారు, పదివేలు అయితే చెప్తున్నారు ఒక్కొక్క దాని రేటు. ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూసుకోవచ్చు, ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్నీ కూడా six six months seven months ఉంటాయి ఏజ్ వచ్చేసి. అన్ని దూడలు, చిన్న చిన్న దూడలు ఇవి. చెప్పడం అయితే చెప్తున్నారు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ ప్రెగ్నెంట్ buffalo విషయానికి వస్తే మాత్రం ఇక్కడ వేశారు, చెక్ చేపించి వీప్ మీద వేశారు, చూసుకోవచ్చు. ఆరు నెలలు సూడుతూ ఉంది, ఏడు నెలలు ఏడు నెలలు, అట్లాగే ఆరు నెలలు ఏడు నెలలు సూడుతూ ఉంది. మొత్తం కూడా seventy thousand, sixty five, eighty, ninety, one lakh కూడా ఉన్నాయండి ప్రెగ్నెంట్ బఫెలోస్. క్వాలిటీని బట్టి ఉన్నది, ఇది చూసుకోవచ్చు. హైట్ సైజుని కూడా బట్టి అయితే మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే ఇక్కడ సేల్కుంటాయి. ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే, చూసుకోండి. మొత్తం కూడా ప్రెగ్నెంట్ రేట్లు అయితే ఇట్లా ఉన్నాయండి. ఈరోజు మార్కెట్ అయితే డౌనే ఉంది, ఎందుకంటే మనకి పండగ ఉన్నది కదా, తొలేకాశి ఉంది, అట్లాగే మొహరం పండగలు కాబట్టి మా జనాలు అయితే చాలా తక్కువ వచ్చారండి. దూడలు వచ్చాయి, బఫెలోస్ ఉన్నాయి, కానీ జనాలు అయితే చాలా తక్కువ వచ్చారు. చూసుకోవచ్చు, అన్నీ కూడా ఇవన్నీ ప్రెగ్నెంట్ బఫెలోస్. ఇక్కడ మొత్తం కూడా తీసుకున్న బఫెలోస్ ఇవన్నీ కూడా కొనుగోలు చేసినవన్నీ ఇక్కడ కట్టేస్తారు. ఇటు సైడ్ మొత్తం కూడా ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా తీసుకున్న బఫెలోస్ ఇక్కడైతే కట్టేస్తారు. ఇక్కడ సూడి గేదెల ధరలు అయితే మనకి సెవెంటీ థౌసండ్ ఉంది, సిక్స్టీ ఫైవ్ ఉంది, అంటే గేదెని బట్టి ఉందండి. ఎనభై వేలు ఉంది, తొంభై వేలు ఉంది. అంటే గేదెని బట్టి, దాని ఈతని బట్టి, దాని క్వాలిటీ, హైట్, సైజుని బట్టి కూడా మనకి ఇక్కడైతే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉంటాయి. ఎవరి మార్కెట్ వచ్చేసి మార్నింగ్ నుంచే స్టార్ట్ అవుతుందండి. మనకు ట్వెల్వ్ వన్ వరకు క్లోజ్ అయిపోతుంది. అంటే ఎర్లీగా వస్తాయి, ఎర్లీగా వస్తే బెటర్ అండి. మంచి అంటే గేదెలన్నీ అప్పుడే తీసుకొస్తుంటారు కదా, ఆ టైంకి వస్తే మనకి దొరికిపోతాయి, మంచి గేదెలు దొరికిపోతాయి.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు చాలా తక్కువ వచ్చాయండి బఫెలోస్ అయితే కొన్ని వచ్చాయి. అట్లాగే ఇది మన దూడలు బాగా వచ్చాయి, టాప్స్ అయితే బాగా వచ్చాయి మార్కెట్లో ఈరోజు వచ్చేసి. దూడల రేట్ అయితే ఇరవై ఐదు వేల నుంచి ఉన్నాయండి. ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు కూడా దూడ అయితే చెప్పారు. నేనైతే చిన్న చిన్న దూడలు కూడా వీడియో పెట్టాను కదా, పదివేలు లెక్క పదివేలు లెక్క కూడా మనకైతే వీడియో అయితే తీయడం జరిగింది. అన్నీ కూడా మన మార్కెట్లో బఫెలోస్, ప్రెగ్నెంట్ బఫెలోస్ ఎక్కువ ఉంటాయి. అట్లాగే దూడలు కూడా బాగానే వచ్చాయి మార్కెట్లో. చూసుకోండి, మీరు ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఎర్లీగా రావాలి మార్కెట్కి. ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం కూడా బఫెలోస్ అయితే ఇక్కడ కొనుగోలు చేసిన ఇక్కడ కట్టేస్తారండి. ఈ మూడు కలిపేసి లక్ష రూపాయలు తొంభై వేలు పడ్డాయంట. ఈ మూడు కలిపి మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు సూడితో ఉన్నాయి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమే తెలిసిన రైతుని తెచ్చుకోవాలి. ఇక్కడ అన్ని కొనుగోలు చేసిన గేదెలు అయితే కట్టేస్తుంటారు. మొత్తం కూడా ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకుంటే మార్కెట్లో అయితే కొంచెం డల్ ఉంది మార్కెట్. జనాలు అయితే తక్కువ ఉన్నారు, రైతులు అయితే తక్కువ మంది వచ్చారు. దూడలు బాగా వచ్చాయి ఈ వారం. ఇవన్నీ కూడా మనకి ఇది వచ్చేసి సెవెన్ మంత్ ప్రెగ్నెంట్. ఇక్కడ చెక్ చేయించుకోవాలండి, మెయిన్ అయితే ప్రెగ్నెంట్ టెస్ట్ చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాతనే మీరైతే ఇక్కడ తీసుకోవాలి. రేట్లు వచ్చేసి డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలు, తొంభై వేలు అట్లా ఉన్నదండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేటు ఉన్నది. గేదెని బట్టి రేటు, సైజుని బట్టి, పాల ఈతని బట్టి అన్నీ కూడా అట్లా రేట్లు అయితే చేంజ్ అవుతుంటాయి. మీరు చూసుకోవాలి, మీకు నచ్చిన గేదె సెలెక్ట్ చేసుకోవాలి, రేటు మాట్లాడుకోవాలి. ఫిక్స్ ఏముండవు రేట్లు, మనం మాట్లాడుకునేది అనమాట ఉంటుంది. ఇక్కడ కూడా ఈ buffalo బాగుంది. ఇదైతే మంచి క్వాలిటీ ఉంది సైజు. బుల్ల ఏజ్ ఎంత ఉంటుంది ఇది అందాదా?
ఒక ఫోర్ ఇయర్స్ ఉంది.
ఫోర్ ఇయర్స్ ఉంటుందా?
ఫ్రంట్ నుంచి ఒక ఫోర్ ఇయర్స్, ఒక ఫిజికల్ కవరింగ్.
ఓకే, బుల్ అయితే బాగుంది. ఫోర్ ఇయర్స్ సైజు ఉంటుంది బుల్ ఇది. జాఫరాబాద్ బ్రీడ్. రేట్ అయితే ఇక్కడ ఎవరు లేరు చెప్పడానికి అయితే. రేట్ చెప్పండి.
Ninety thousand.
Ninety thousand. ఎన్ని నెలలు చూడుతూ ఉంది ఇది?
ఏడు నెలల సూడి.
ఏడు నెలలు చూడుతూ ఉంది. మన సబ్స్క్రైబరే తీసుకొచ్చాడండి అమ్మడానికి. తొంభై వేల మాట్లాడుకోవచ్చు.
తొంభై వేలు.
ఏడు నెలలు చూడుతూ ఉంది, మన సబ్స్క్రైబరే, మాట్లాడడానికి సిగ్గుపడుతున్నారు వీడియో ముందు రావటానికి. ఇవన్నీ కూడా దూడలే వచ్చాయి. మన మన వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు గేదెలు అమ్మడానికి. ఇవన్నీ కూడా దూడలే.
మొత్తం తొంభై వేలు. ఈ మార్కెట్లో ఎట్లా ఉంది తమ్ముడు ఈ రోజు ఎట్లా ఉంది మార్కెట్?
రేట్లు బాగున్నాయి అన్న.
రేట్లు బాగున్నాయి. జనాలు తక్కువ వచ్చిరా, రైతులు తక్కువ వచ్చిరు కదా, పండగ ఉంది కాబట్టి బర్రెలు ఎక్కువ వచ్చినాయి, దూడలు ఎక్కువ వచ్చినాయి.
రైతులు తక్కువ వచ్చారు, బర్రెలు ఎక్కువ వచ్చినాయి. రేట్
ఓకే, ఇదైతే మనకు తొంభై వేలకి మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు ఎన్ని నెలలు ఉంది?
తొంభై వేలకు మాట్లాడుకోవచ్చు. ఏడు నెలలు ఉంది.
ఏడు నెలలు ఉంది. ఓకే, చెకప్ చేసుకున్న తర్వాత మాట్లాడుకోవచ్చు.
చెకప్ చేసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చు.
తమ్ముడు అయితే తీసుకొచ్చిండు. ఎక్కడి నుంచి? మహబూబ్ నగర్ నుంచి తెచ్చారా?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్ నుంచి తీసుకొచ్చిండు. నైంటీ థౌసండ్ అయితే వదిలిపెడతా అని చెప్తుండు. షెడ్ల నుంచి తీసుకొచ్చిండు తమ్ముడు అయితే. Thank you తమ్ముడు, thank you thank you. ఇవన్నీ కూడా దూడలు ఉన్నాయి మొత్తం కూడా. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.